హలో ఫ్రెండ్స్, సెకండ్ ఉంటిరా? మీరందరు సెకండ్ ఉండాలని కోరుకుంటాను తినలే. కొత్తగా చూసేటువంటి ఉంటే మన visakhamanyam ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ఫ్రెండ్స్. మళ్ళా మా వీడియో చూసినప్పుడు లైక్ చేయడు కదా మీకు జోరా గానీ. లైక్ ఏ కాదురా బాబాయ్, కింద కామెంట్ కూడా చేయుడే. అబ్బారేమో మొత్తానికి ఇన్ని రోజులకి ఎండ కాస్తుంది. నా బూట్లు తడిపేసి ఉంటే ఆరదో ఎలాగ అనుకుంటాను కానీ ఆర్పెద్లే. ఇదో సూర్యుడు ఎంత చక్కగా ఆర్పేదో, అందుకే వేసుకుని వచ్చేస్తానులే. నా జీన్ ప్యాంటే ఆరడం లేదు, అందుకే వేసుకోవడం లేదు. అందుకే చిన్న షార్ట్ వేసుకుని వచ్చేస్తానులే. నా మెడ కొత్త సైన్ కొనుక్కొని తినేలాగున్నది సెకండ్ కదా. కటింగ్ కూడా నిన్ననే చేసుకుని తినరా బాబోయ్. స్పైక్ కటింగ్ మరి మామూలుగా ఉండకూడదు. ఆ మంగళ బడి వాడికి తిరుగు లేకుండా చేయాలరా బాబోయ్ అని తిని. ఎలాగున్నది నా కటింగ్? సూపర్ చేసినాడా? అదో మళ్ళా కూడా చెప్పడం మర్చిపోతుంది. ఏందంటే గినా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయుడే. మళ్ళా పొద్దుకి పెట్టడమా పెందాలకి పెట్టడమా అనేది కూడా కామెంట్ చేయుడు. మీరు కామెంట్ చేస్తారనుకో ఎలాంటి వీడియోలు చేయడమో చేస్తాను, ఏ టైంకి పెట్టడమో పెడతానులే. ఇదంతా కాదు కానీ అబ్బా అబ్బా ఒకటు ఎండా తెలంగాణ జీవ్ జల్లు నాయిదే. ఇదో మళ్ళీ నాకు స్కూల్కి టైం అయిపోతాను. అది స్కూల్కి మళ్ళీ బేబేగా తయారయ్యి వెళ్ళవాలి. లేట్ వచ్చిననుకో మా పీటీ మేస్టర్ వడ్డించేసిండ్రా బాబోయ్. టిఫిన్ గట్రా వడ్డించడం కాదురా బాబోయ్, వేడి వేడి కాజాలు అందించేసింది. అసలే శీతాకాలం రా బాబోయ్, సర్రు సర్రు నాయన ఉండు. మరి నేను స్కూల్కి వెళ్ళి వచ్చానా? సరే మా అమ్మ పెందాలేట్ తెలిపాను రా కోరుడు అనుకో. నేను ఎండా తెలియదు కదా అని గడియాన జిగ్గు జగ్గును రెడీ అవుదామని వస్తుంది బయటకి. ఎందుకంటే మళ్ళీ పొద్దుకి రెడీ అయ్యడం అయింది కదా. ఇప్పుడు మరి యూనిఫామ్ వేసుకొని వెళ్ళిపోవాలి. ఓకే మరి అలాగంటే బాయ్ ఫ్రెండ్స్.